లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవయో వాక్యం. అయితే వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నా, నీవు సిద్ధపరిచినవి అన్ని ఎవని వగునని అతనితో చెప్పెను. దేవుని మందిరాన్ని మానేసి దేవుని సన్నిధికి రాకుండా అనేకం సమకూర్చుకుంటున్నారు. సృష్టికర్తని స్మరణకు తెచ్చుకోకుండా ఆయన ఆరాధించవలసిన రోజు పనులకు వెళ్తూ, వ్యాపారాలకు వెళ్తూ, ఉద్యోగాలకు వెళ్తూ, ఈ రోజు పోతే ఐదు వందలు వస్తాయి, వెయ్యి రూపాయలు వస్తాయి, డబల్ పేమెంట్ వస్తుంది, త్రిబుల్ పేమెంట్ వస్తుంది, ఎక్కువ వస్తుందని ధనం సమకూర్చుకుంటే రేపటికి పనికి వస్తుంది, ఎల్లుండికి పనికి వస్తుంది అని నీవు కష్టిస్తే నీకు ప్రయోజనమేమీ లేదు. ప్రభు అడుగుతాడు, వెర్రివాడా, నీ వెర్రి ఆలోచనల చేత, నీ సొంత తలంపుల చేత నువ్వు ఆలోచించి నువ్వు కూడబెట్టుకుంటున్నావే, ఈ రాత్రే నేను నీ ప్రాణాన్ని అడిగితే, నీ ప్రాణాన్ని నేను తీసుకుంటే నువ్వు కష్టపడిన సొమ్ము, నువ్వు కూడబెట్టిన ధనం ఎవరివవుతాయి? ఎవరి కోసం కష్టపడ్డావు? ఎందుకు నీ ప్రాణాన్ని కోల్పోయే దుస్థితికి నువ్వు వచ్చావు అని ప్రభు నిన్ను అడుగుతాడు. జాగ్రత్త. ప్రభు అడిగే రోజు ఉంది. సంఘమా, నువ్వు నిజమైన క్రైస్తవ బిడ్డగా యేసయ్యను ఆరాధించాలి, విగ్రహాలను ఆరాధించకూడదు. జీవన ఉపాధి కొరకు, తిండి కోసం, బట్ట కొరకు ఆదివారం ఆరాధన మానేసి నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతకడానికి ప్రభు ఒప్పుకోవట్లేదు. ఆయన రాత్రి ప్రాణం అడిగితే నీ గతి ఏమవుతాయి? నువ్వు సంపాదించినవి ఏమవుతాయి? నీ పిల్లలు ఏమవుతారు? నీ వెండి బంగారాలు ఏమవుతాయి? నీ సృష్టికర్తను నీ బాల్య దినముల యందే నీ స్మరణకు తెచ్చుకో.